Good morning leaders, this is Padma Jagan, crown director. So అందరు బాగున్నారా? సో ఈరోజు మన వీడియోలో ఏం చేస్తున్నామంటే చూడండి, మల్టీ విటమిన్స్ గమ్మీస్ ప్రతి ఒక్కరికి చాలా అవసరం అండి. Multivitamin gummies so పెద్దలు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఇది తినచ్చు. పిల్లలైతే ఒకటి తీసుకోవచ్చు రోజు, పెద్దవాళ్ళైతే రెండు లేదా మూడు తీసుకోవచ్చు. సో ఈ మల్టీవిటమిన్ గమ్మీస్ అనేది చాలా చాలా సో నేచురల్ ఫ్లేవర్స్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, మనకి ఎలాంటి కలర్స్ అన్నది యాడ్ చేయకుండా న్యాచురల్ కలర్స్ తోటి మనకు ఇది తయారు చేశారు. అండ్ ఇక్కడ చూడండి, గ్లూటెన్ ఫ్రీ, మనకు ఎలాంటి షుగర్ కూడా యాడ్ చేయలేదు. షుగర్ పేషెంట్లు కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. సో ఇది హెల్త్ సప్లిమెంట్ కంప్లీట్. ప్రతి ఒక్కళ్ళకు ఈ రోజులల్లో చాలామందికి బాడీకి న్యూట్రిషన్స్ ఉండట్లేవు కాబట్టి సో ఈ సప్లిమెంట్ మనం తీసుకోవడం వల్ల మన బాడీకి కావలసిన ఇక్కడ చూడండి, vitamin A vitamin A and vitamin C, vitamin D, vitamin E, vitamin B twelve and magnesium చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఈ జింక్, సో అయోడిన్ ఇవన్నీ కూడా మనకు ఈ సప్లిమెంట్ ద్వారా మనకు అందుతున్నవి. సో నిజంగా మల్టీవిటమిన్ గమ్మీస్ అనేది చాలా చాలా బాగుంటాయండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్న కలర్స్లో మనకు కనిపిస్తాయి. న్యాచురల్ కలర్స్ యాడ్ చేశారు. సో షుగర్ యాడ్ చేయలేదు ఎలాంటి. మనకి ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, డైరీ ఫ్రీ. సో ఎలాంటి పాల నుంచి తీసిన పదార్థాలు కూడా యాడ్ చేయలేదు. ఇక్కడ షుగర్ ఫ్రీ చూడండి, ఎలాంటి ట్రాన్స్ఫాట్ అండ్ మనకి ఏమి కూడా యాడ్ చేయలేదన్నమాట. సో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అనేది ఏం లేవు, ఆర్టిఫిషియల్ కలర్స్ లేవు అండ్ న్యాచురల్గా. సో ఇక్కడ చూసుకోండి, చూద్దాం ఇవి ఎలా ఉంటాయో ఒకసారి. గమీస్ చూడండి, గమ్మీస్ వావ్. పెద్దవాళ్ళు చాలామందికి ఇష్టం ఉండే చాక్లెట్స్, జంక్ ఫుడ్, రకరకాల ఫుడ్ తీసుకుంటారు కదా. సో ఆ చాక్లెట్లకు బదులు ఈ గమ్మీస్ మీ పిల్లలకి ప్రతిరోజు ఇవ్వండి. వాళ్ళ శరీరానికి కావలసిన మల్టీవిటమిన్స్ అన్నీ అందుతాయి, కావలసిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ వాళ్ళ బ్రెయిన్ వర్క్ చేయడానికి, వాళ్ళ మన రోగనిరోధక శక్తి పెంచ పెరగడానికి, ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్మెంట్ కావడానికి సో చాలా చాలా ఉపయోగపడతాయి. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఇది వాడుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజులలో మనం తీసుకునే ఆహారంలో మనకు ఎలాంటి న్యూట్రిషన్స్ మనకు దొరకడం లేదు.
ఈ చెట్టు దగ్గర తెంపిన చెట్టు దగ్గర మనం కోసిన పండ్ల నుంచి మనం తినేసరికి మధ్యలో ఎంతో గ్యాప్ ఉంటుంది. సో ఆ టైంలో మనము చాలా రకాల విటమిన్స్ అనేది కోల్పోతున్నాము. సో అందుకోసమని ప్రతి ఒక్కరు కూడా పిల్లలకు అది ఇది కాకుండా మీరు ఇలాంటి గమ్మీస్ ఇప్పుడే, ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు ఇప్పుడే వెళ్ళండి, తీసుకెళ్ళండి. ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. మేమైతే ప్రతిరోజు మేము మా ఇంట్లో మేము తీసుకుంటున్నాము, ఇది మాదే కాబట్టి చెప్తున్నాను. సో ఓకేనండి, పిల్లలకు క్యారెట్లు కానీ పాలకూర కానీ ఇస్తే ఏమన్నా అవుతుందా? ఇవి కూడా అంతే, ఎలాంటి భయం లేదు. సో ప్రతి ఒక్కరు వాడండి. మీకు కనుక నా ఛానల్ ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక సో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you lovely my dear subscribers and thank you so much. So ప్రతి ఒక్కరు గమ్మీస్ తినండి. Right, thank you, bye bye.